రేషన్ కార్డ్ సర్వీసెస్లో భాగంగా ప్రధానంగా ఇప్పుడు చేయబోయే వీడియో ఏంటంటే మనకి change of address in rice card. అంటే మన యొక్క రైస్ కార్డ్ అనేది ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి మనం అడ్రస్ చేంజ్ చేసుకున్నప్పుడు అప్లికేషన్ పెట్టింటాం కదా. అప్లికేషన్ పెట్టినప్పుడు ఒక టీ నెంబర్ అయితే వస్తుంది కదా. ఆ టీ నెంబర్ ద్వారా మనం ekyc చేయాలా లేకుంటే రేషన్ కార్డులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ekyc చేయాలని చెప్పేసి చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయండి. సో ఈ వీడియో ద్వారా వారందరికీ క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డ్ సర్వీసెస్లో మనకి ఏ రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, ఈ ఏ రకాల ఆప్షన్స్ సంబంధించి ఇక్కడ మనకి ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నామో కొత్త రేషన్ కార్డు కావచ్చు, స్ప్లిట్టింగ్ రైస్ కార్డు కావచ్చు, మెంబర్ అడిషన్ కావచ్చు, సింగిల్ మెంబర్ అడిషన్ కావచ్చు, ఇలాంటి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఒక టీ నెంబర్ అయితే వస్తుంది కదా సచివాలయంలో అప్లై చేసినప్పుడు. ఆ టీ నెంబర్ ద్వారా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ యొక్క మొబైల్ అప్లికేషన్లో ekyc చేస్తాం కదా. రేషన్ కార్డులు ఎంతమంది అయితే అంతమంది మనం ekyc చేస్తాం కదా. ఈ change of address in rice కార్డులో అంటే మన యొక్క రేషన్ కార్డు అనేది వేరే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నప్పుడు అలాంటి ప్రాసెస్లో ఇలాంటి కేసెస్ వాళ్ళకి మనం అప్లై చేసినప్పుడు టీ నెంబర్ అయితే వస్తుందండి. సో టీ నెంబర్ వచ్చినప్పుడు వాళ్ళకి ekyc చేయాలా లేదా, సో ekyc అనేది మనకి చేయడానికి పాసిబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క వీడియో కింద కామెంట్ అయితే రావడం జరుగుతుంది. సో వారందరి కోసం అనేది వీడియో అనేది మీకు మీ ముందుకు తీసుకొస్తానండి. ఈ వీడియో ద్వారా ఎవరైతే అడ్రస్ చేంజ్ చేసుకున్నారో వాళ్ళందరికీ క్లారిఫై అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ అనేది మనం తీసుకుని వెళ్తాము. అలాగే అడ్రస్ చేంజ్ సంబంధించి మన యొక్క ఆధార్ కార్డు అనేది ఎక్కడ అడ్రస్ చేంజ్ చేసుకోవాలో అక్కడ అడ్రస్ చేంజ్ చేసుకుని ఉంటాము. సో ఈ ప్రాసెస్ చేసుకున్న తర్వాత మనకి టీ నెంబర్ వస్తుంది. ఈ టీ నెంబర్ ద్వారా ekyc చేయాలంటే ekyc అనేది అవసరం లేదండి. సో మీకు ఏదైతే మీరు change of address in rice card అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు ఆటోమేటిక్గా బయోమెట్రిక్ పెడతారు. సో బయోమెట్రిక్ అనేది మీరు ఎంటర్ చేస్తారు. సో బయోమెట్రిక్ ఎంటర్ చేసినప్పుడు మీకు అప్పటికి ekyc complete అయినట్టు అనమాట. సో మీరు ekyc చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. మనకి ekyc కూడా అవసరం లేదు. ఆ టీ నెంబర్ ద్వారా స్టేటస్ అనేది మీకు చూపిస్తాను. డైరెక్ట్ డిజిటలేషన్ ద్వారా యొక్క లాగిన్లో అప్లై చేసిన వెంటనే మనకి ట్వంటీ వన్ డేస్ ఎస్ఎల్ఏ అని ఉంటుంది. అంటే ఇరవై ఒక్క రోజులు అనేది డేటా ప్రాసెసింగ్ అనేది మనకి ఫార్వర్డ్ అవడానికి ఇరవై ఒక్క రోజులు ఉంటుంది ఎస్ఎల్ఏ అనమాట. ఈ ఇరవై ఒక్క రోజుల్లో డైరెక్ట్గా మనకి తహసీల్దార్ లాగిన్లో అప్రూవ్ అవడం జరుగుతుంది. ఇప్పుడు మీకు లైవ్ డెమోతో చూపిస్తానండి. సో ఎవరైతే కామెంట్ చేశారో ఇక్కడ చాలామంది మనకి కామెంట్ కూడా చేయడం జరిగిందండి. సో ఇక్కడ మీకు చూపిస్తాను, చాలామంది మనకి కామెంట్ చేయడం జరిగింది. ఇక్కడ నేను ఒకరైతే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి దాదాపుగా change of address in rice card సంబంధించి రీసెంట్గా ట్వంటీ వన్ డేస్ బ్యాక్ అనేది మేము అప్లికేషన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ట్వంటీ వన్ డేస్ అయితే అవ్వడం జరిగిందండి. ట్వంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత మరొకరు ఇక్కడ మనకి కామెంట్ చేయడం జరిగింది. సో మీకు చూపిస్తాను. సో కామెంట్ కూడా ఇక్కడ మనకి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో మీకు చూపిస్తానండి. ఇప్పుడు మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. ఇక్కడ మనకి చాలామంది కామెంట్ చేశారు. ఇక్కడ మనకి అన్నా మేము రేషన్ కార్డు అడ్రస్ చేంజ్ చేసుకున్నాము, దీనికి ఈ కేసు మేము చేయాలా అన్న అని చెప్పేసి అడిగారు. సో వారి కోసం అనేది వీడియో అనేది చేస్తున్నాను. అలాగే ఇంకొకరు కూడా వెంకటేశ్వర్లు అనే అతను కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పేసి ఇట్లా చాలామంది కామెంట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ ఈ కేసెస్లో మన యొక్క change of address in rice card కేసెస్లో మీకు లాస్ట్ వన్ వీక్ అయితే నేను అప్లై చేయడం జరిగింది. అంటే ట్వంటీ వన్ డేస్ ఎస్ఎల్ఏ ఉంటుందండి. ఆ యొక్క టీ నెంబర్ని తీసుకొని మీకు ఇక్కడ చూపిస్తాను. డైరెక్ట్గా డిజిటల్ లాగిన్లో అప్లై చేసిన తర్వాత ట్వంటీ వన్ డేస్ లోపల మనకి S L A twenty one days complete అయినాక తహసీల్దార్ లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఓకే చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో దయచేసి సపోర్ట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా మీ ముందుకి లైవ్ డెమోతో వీడియో తీసుకొస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియోకు మీరు అడిగిన కామెంట్కి పాసిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా మీ ముందుకు వీడియో అనేది తీసుకొస్తానండి. సో ఇక్కడ నేను మరొకసారి టీ నెంబర్ అనేది కాపీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ నేను ఏపీ సేవ పోర్టల్ అని చెప్పేసి క్లిక్ చేశానండి. క్లిక్ చేసి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ మీద నేను ట్యాప్ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. సో పేస్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి టీ నెంబర్ అయితే change of address in rice card, అంటే రైస్ కార్డ్ అనేది మేము అడ్రస్ చేంజ్ చేసుకున్నాం అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ekyc అనేది అవసరం లేదండి. డైరెక్ట్ మీరు అప్లై చేసేటప్పుడే మీరు తంబేసింటారు, తంబేసినారు కాబట్టి ఇంకా అప్పుడు మీకు ekyc చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నేను సర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇక్కడ క్యాప్సా కోడ్ అయితే వస్తుంది. నేను క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను, విత్ లైవ్తో చూపిస్తాను అండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి డిజిటల్ వారు అయితే మనకి అప్లై చేయడం జరిగింది. అంటే ఇది అప్లికేషన్ అనేది ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదులో అప్లై చేయడం జరిగింది. అంటే ఇరవై మూడో తారీఖు చేయడం జరిగింది. ఇక్కడ మనకి రిసీవ్ టు డేట్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా ప్రాసెస్ అనేది వర్క్ అయ్యింది. అంటే మనకి ఇక్కడ చూడండి, స్టేటస్ అనేది మనకి డిజిటల్ సైన్ అని చెప్పేసి డన్ విత్ ఇన్ ఎస్ఎల్ఏ అంటే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మెయిన్గా మీరు స్టేటస్ చూసుకోవాలి. సో మనకి ఇక్కడ ఒకవేళ టీ నెంబర్ ద్వారా మనం మెమరైజేషన్ కానీ స్ప్లిట్టింగ్ కానీ చేస్తే ఇక్కడ మనకి ekyc అలాగే విఆర్ఓ లాగిన్ అని చెప్పి చూపిస్తుంది కదా. సో ఇక్కడ మనకి డైరెక్ట్ చూపించదండి. ఎందుకంటే మనం అప్లై చేసేటప్పుడే బయోమెట్రిక్ అనేది వేసింటాం. అడ్రస్ చేంజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా బయోమెట్రిక్ వేయాలి. ఇప్పుడు ఓటీపీ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. బయోమెట్రిక్ వేస్తే మనకి ఆటోమేటిక్గా కంప్లీట్ ప్రాసెస్ అనేది అయినట్టు అనమాట. ఎందుకంటే మనము జస్ట్ రేషన్ కార్డు అనేది అడ్రస్ చేంజ్ చేసుకుంటున్నాం. సో అడ్రస్ చేంజ్ చేసుకున్నప్పుడు అందరూ ekyc చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే కుటుంబ పెద్ద కానీ రిమైనింగ్స్ ఎవరైతే ఆ రేషన్ కార్డు ఉన్నట్టు భార్యాభర్తలు ఎవరైతే ఒకరు కానీ బయోమెట్రిక్ వేస్తే అది ఆటోమేటిక్గా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి change of address in rice card. So మనకి ఎస్ఎల్ వచ్చేసరికి ట్వంటీ వన్ డేస్ ఇది. So twenty one days complete అవ్వడం జరిగింది. ఇక్కడ డిజిటల్ సైన్ అంటే పూర్తిగా కంప్లీట్గా మీ యొక్క రేషన్ కార్డు అనేది అడ్రస్ చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ డిజిటల్ సైన్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మీరు అక్కడ మీరు ఎక్కడైతే మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకున్నారో ఆ అడ్రస్కి అనేది కంప్లీట్ ప్రాసెస్గా మీకు రేషన్ కార్డు అనేది అడ్రస్ చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీరు అడిగిన కామెంట్కి ఈ వీడియో ద్వారా సమాధానం దొరికిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అంటే దొరికిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. సో మీరు మీ ముందుకి వీడియోలు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాను, చాలా కష్టపడుతున్నాను. సో దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని పది మందికి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ అనేది పది మందికి సజెషన్ చేస్తుంది ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి. సో ఈ విధంగా change of address in rice card సంబంధించి ఎవరైతే అడ్రస్ చేంజ్ చేసుకున్నారో వాళ్ళకి ekyc అనేది అవసరం లేదండి. డైరెక్ట్ అప్లికేషన్ పెట్టుకున్నప్పుడే మీకు తంబు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ekyc అనేది ekyc అనేది అవసరం లేదు. సో ఇదండి మీరు అడిగినటువంటి కామెంట్కి వీడియో ద్వారా సమాధానం దొరికిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.